Badminton star Gutta Jwala, Kollywood నటుడు Vishnu Vishal లది ప్రేమ వివాహం. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై రెండున వీరి వివాహ వేడుక జరిగింది. సరిగ్గా వారి మూడో పెళ్లి రోజున, అంటే ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున వీరికి కుమార్తె జన్మించడం విశేషం. తాజాగా ఆ పాపకు నామకరణ మహోత్సవం నిర్వహించారు. Badminton star Gutta Jwala, Kollywood hero Vishnu Vishal ఇటీవలే అమ్మానాన్నలుగా ప్రమోషన్ పొందారు. ఈ ఏడాది ఏప్రిల్లో Gutta Jwala పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. తాజాగా తమ గారాల పట్టి నామకరణ మహోత్సవం నిర్వహించారు Gutta Jwala దంపతులు. బాలీవుడ్ సూపర్ స్టార్ Aamir Khan కూడా ఈ వేడుకలో పాలు పంచుకున్నారు. ఆయనే Gutta Jwala కూతురికి పేరు పెట్టాడు. ఈ విషయాన్ని hero Vishnu Vishal social media వేదికగా వెల్లడించాడు. ఆమీర్తో కలిసి తన కుటుంబం దిగిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసుకుంటూ, మా బేబీకి పేరు పెట్టడానికి Hyderabad వచ్చిన Aamir Khan సార్ ప్రత్యేక కృతజ్ఞతలు. ఆమీర్ సర్తో మా ప్రయాణం అద్భుతం అని విష్ణు పేర్కొన్నాడు. ఇంతకు Aamir Khan Gutta Jwala కూతురికి ఏం పేరు పెట్టాడో తెలుసా? మిరా. దీని అర్థాన్ని కూడా Vishnu Vishal తన పోస్టులో వెల్లడించాడు. మిరా అంటే శాంతి, షరతుల్లేని ప్రేమ అని రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పలువురు సినీ, క్రీడా ప్రముఖులతో పాటు సినీ, క్రీడా అభిమానులు, నెటిజన్లు ఈ పోస్టుపై లైకుల వర్షం కురిపిస్తున్నారు. అలాగే పాపకు బ్యూటిఫుల్ నేమ్ పెట్టారంటూ కామెంట్స్ పెడుతున్నారు. కాగా Kollywood హీరో Vishnu Vishal కుటుంబంతో Aamir Khan మంచి అనుబంధముంది. గతంలో తన తల్లికి చికిత్స చేయించే క్రమంలో ఆమీర్ Chennai లోని Vishnu Vishal ఇంట్లోనే ఉన్నాడు. ఇక సితారే జమీన్ పర్ విజయోత్సాహంలో ఉన్న ఆమీర్ ఇటీవల Hyderabad వచ్చారు. కన్హా శాంతివనాన్ని నందిగామ శనివారం సందర్శించిన ఆయన ఆదివారం Vishnu Vishal ఇంటికి వచ్చారు. కాగా ఎఫ్ఆర్, లాల్ సలాం సినిమాలతో Vishnu Vishal తెలుగు ఆడియన్స్కు కూడా పరిచయమే. ఇక రాచసన్, తెలుగులో రాక్షసుడు సినిమాతో Kollywood లో క్రేజీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడీ టాలెంటెడ్ యాక్టర్. కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించాడు. ఆ Meera couldn't have asked for more. This journey would have been impossible without you, Aamir. We love you. ఎరుపు రంగు హృదయం. P S. Thank you for the beautiful name. Pic dot Twitter dot com slash V ఆరు వై ఐదు సిఎంఆర్ రెండు. గట జ్వాల నీలం రంగు హృదయం. అట్ Gutta Jwala. జులై ఆరు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.